ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణం, అందులో అధ్యాయం పద్య పన్నెండు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం ఎనభై ఏడు, కన్యా ప్రకర్మ. స్వ స్వ సువర్ణమునకు చెందిన రజస్వల కాని కన్యను బలాత్కరించిన వారిని హస్తవధ గాని నాలుగు వందల పణములు గాని దండము. కన్య చనిపోయిన ఎడల మరణశిక్ష. రజస్వల అయిన కన్యను బలాత్కరించిన వారికి నడిమి వ్రేలు చూపుడు వేలు ఖండించబడును గాని రెండు వందల పణములు గాని దండము. తండ్రికి కలిగిన నష్టమునకు పరిహారము ఇచ్చవలెను. ఆమెకు ఇష్టము లేనప్పుడు ఆమెను వివాహమాడ హక్కు అతనికి లేదు. ఆమె ఇష్టపడిన పక్షమున అతడు యాభై నాలుగు పణముల దండమును, ఆమె అందులో సగదండమును చెల్లించవలెను. అంతకుముందే ఆమెకై మరి ఒకడు శుల్కము చెల్లించి ఉండిన ఎడల హస్తవధ గాని నాలుగు వందల పణములు గాని దండము. అతడు శుల్కధనమును కూడా ఇవ్వవలెను. కన్యావరణము జరిగి ఏడు ఋతువుల కాలము గడిచిన పిమ్మట కూడా కన్య తన్ను చేరినప్పుడు ఆమెతో సంబంధము పెట్టుకున్న హక్కు వరునికి కలదు. అట్టి సందర్భంలో తండ్రికి పరిహారం ఇవ్వవలసినది లేదు. ఆమె ఋతుకాలమును ఋతుకాలములను వ్యర్థపుచ్చిన కారణమున ఆమెపై తండ్రికి ఎట్టి స్వా స్వామ్యము ఉండదు. రజస్వల అయిన తర్వాత మూడు సంవత్సరముల లోప లోపల స్వర సవర్ణుని పొందుట కన్యకు దోషము కాదు. అటు తర్వాత తన అలంకారములను వదులుకొని అర్హుని కూడా పొందవచ్చును. కానీ పితృద్రవ్యమును తీసుకొని పోయిన ఎడల చోరదండమును భరించవలెను. కన్యను ఒకరికి నిశ్చయించి తానే వివాహమాడించిన వానికి రెండు దండముల పణములు దండము. ఆమె ఇష్టపడినప్పుడు ఆమెను వివాహమాడరాదు. ఒక కన్యను చూపి మరి ఒక కన్యను ఇచ్చువానికి కన్య సవర్ణ అయినప్పుడు దండము నూరు పణములు, అప అపవర్ణమునకు చెందినప్పుడు దండము రెండు రెట్లు. నిషే నిషేకము నాటికి కన్యాత్వము కోల్పోయిన ఎడల యాభై నాలుగు పణముల దండమును చెల్లించి శుల్కమును వివాహ ఖర్చులను వాపనం చేయ చేయవలెను. కన్యాత్వమును కోల్పోయిన కోల్పోలేదని చెప్పి దానిని రుజువు చేయని పక్షమున దండము రెండింతలు. సోనితనమును మార్చిన ఎడల దండము రెండు వందల పణములు. కన్యపై అప అపనిందము చేయని వానికి కూడా ఇదే దండము. అతడు శుల్కమును ఖర్చులను వదులుకొనవలెను. ఆమె ఇష్టపడినప్పుడు ఆమెను కొరకరాదు కోరరాదు.
ఇంకొక స్త్రీ చేత కన్యత్వమును కోల్పోవుటకు అంగీకరించిన కన్య సవర్ణము ఎడల పన్నెండు పణముల దండమును చెల్లించవలెను. కోల్పోవునట్లు చేసిన స్త్రీ రెండు దండములు చెల్లించవలెను. కన్య యొక్క అంగీకారము లేనప్పుడు ఆత్మార్థముకై ఆమె నూరు పణముల దండమును చెల్లించి శుల్కమును ఇయ్యవలెను. స్వయముగా కన్యత్వమును కోల్పోయిన స్త్రీ రాజదాసి కావలెను. గ్రామమునకు వెలుపల కన్యను బలాత్కరించిన వానికి బలాత్కారము జరిగినట్లు అసత్యము పలుకువానికి దండము రెండింతలు. బలప్రయోగము చేసి కన్యను అపహరించిన వానికి దండము రెండు వందల పణములు. బంగారములతో అపహరించిన వానికి ఉత్తమ సాహస దండము. అనేకులు కలిసి ఒక కన్యను అపహరించినప్పుడు వారిలో ఒక్కొక్కరికి యథోక్త దండము చెల్లించవలెను. గణికాకు కుమార్తెను బలాత్కరించిన వానికి దండము ఎనభై యాభై నాలుగు పణములు. తల్లికి ఒక భోగమునకు చెల్లించవలెను. ధనమునకు పదహారు రెట్లు శుల్కమును కూడా అతడు ఇచ్చుకొనవలెను. దాసుని కుమార్తెను గాని దాసి కుమార్తెను గాని బలాత్కరించిన వాడు కుమార్తె దాసి కానప్పుడు ఇరవై నాలుగు పణముల దండమును శుల్కము ఆభరణమును మూల్యమును చెల్లించవలెను. నిష్క్రయమును చెల్లించి స్వేచ్ఛను అనుభవించిన దానిని బలాత్కరించిన వాడు పన్నెండు పణముల దండమును వస్త్రములు భూషణములు మూల్యమును ఇవ్వవలెను. సహాయము చేసిన చేసినను నివాసం ఇచ్చినను అపరాధిని చెల్లించ దండమును చెల్లించవలెను. భర్త ప్రవాసమందున్నప్పుడు ఆ అపరాచారం చేయని భార్యను ప్రతి బంధువు గాని భృత్యుడు గాని అదుపులో ఉంచవలెను. అదుపులో ఉంచబడినట్టిదై ఆమె భర్త రాకకై నిరీక్షించవలెను. భర్త క్షమించ క్షమించిన పక్షమున ఉభయములు విముక్తులు కావచ్చును. అతడు క్షమించ క్షమించని పక్షమున ఆమె చెవిని ముక్కును కోసివేయవలెను. జారుని వధించవలెను. జారుని చోరుడు చోరుడిని సమర్థించినప్పుడు దండము ఐదు పణములు ధనమునిచ్చి.